ఎన్విరాన్మెంటల్ కండిషన్స్ మన ఆలోచనల మీద ఏ విధంగా ప్రభావం చూపుతాయి సార్? ఫెంటాస్టిక్. మోదుగురామ్ గారు ఎన్విరాన్మెంట్ కండిషన్ అంటే జనరల్గా మనకి will power అని చెప్పి అంటుంటారు. Will power, burning desire, ఆ డిజైర్ ఈ డిజైర్ అని చెప్పి మా మిత్రులు, మోటివేషన్ మిత్రులు చాలామంది బర్నింగ్ డిజైర్ ఉండాలా, అది ఉండాలా, ఇది ఉండాలా, అది ఇది ఇది అదని చెప్తూ ఉంటారు. కానీ ఒక విషయం చెప్పాల్సింది ఏంటంటే, మీకున్నటువంటి క్వాలిటీస్ అన్నీ, మీకున్న పట్టుదల, మీకున్న ఇంకోటి ఏంటిది, మీ బర్నింగ్ డిజైరు, మీ యొక్క dedication, commitment, focus on the goal, committed goal వగేరా వగేరా, మీరు ఎన్ని పాయింట్లు చెప్తారో అవన్నీ ఒక ఎత్తు. ఇవన్నీ కూడా కలిపి ఒక సైడ్ ఉన్నా సరే నీ ఎన్విరాన్మెంట్ ఒక్కటి ఈ మొత్తాన్ని కూడా నాశనం చేయగలిగే పవర్ కలిగి ఉంటుంది. నీ దగ్గర ఎన్ని ఉన్నా నీ ఎన్విరాన్మెంట్ వీటన్నిటినీ కూడా, ఈ లక్షణాలన్నింటినీ కూడా నాశనం చేయగలిగే పవర్ కలిగి ఉంటుంది. అంతకుమించి ప్రభావం చెప్పాలంటే ఇంతకంటే సింపుల్గా చెప్పడం కుదరదు. నీ దగ్గర ఎన్నైనా ఉండొచ్చు, నీ దగ్గర నీ ఎన్విరాన్మెంట్ లేదు, నీ దగ్గర ప్రభావం లేదు. అంటే let us say for example, for suppose నీ దగ్గర ఐఫోన్ ఉండొచ్చు. ఓ రోజు ఐఫోన్ తీసుకుని ఏదో ఒక ఊళ్ళోకి వెళ్ళావు, ఏదో పని పడి ఏదో ఒక ఊళ్ళోకి వెళ్ళావు. ఆ ఊళ్ళో నీ ఫోను బ్యాటరీ అయిపోయింది. ఆ ఊరు మొత్తం మీద అసలు సెల్ ఫోన్ అనేది వాళ్ళకి తెలియదు. సో సెల్ ఫోన్ తెలియదు కాబట్టి ఛార్జర్ ఉండే ఛాన్సే లేదు. ఛార్జర్ ఉన్నా కానీ ఐఫోన్ ఉండే ఛాన్స్ అసలే లేదు. అటువంటప్పుడు నీ దగ్గర the most advanced i16 Max Pro, అంటే the most advanced 2-2.5 లక్షల రూపాయల ఫోన్ ఐఫోన్ అయి ఉండొచ్చు నీ దగ్గర. కానీ అది ఆ ఎన్విరాన్మెంట్లో ఎందుకు పనికి రాకుండా, ఈవెన్ వేరుశనక్కాయలు కొట్టుకోవడానికి కూడా పనికిరాని స్థితిలోకి వెళ్ళిపోద్ది ఆ phone. That is the power of environment.